Dear friends, today the Lord says in Ezekiel 37:14, I will put my spirit in you and you will live.
ప్రియ స్నేహితులారా, యెహెజ్కేలు గ్రంథం 37:14 ప్రకారము మీరు బ్రతుకునట్లు నా ఆత్మను మీలో ఉంచి మీ దేశంలో మిమ్మును నివసింపజేసెదను అని ప్రభువు సెలవిచ్చుచున్నాడు.
In Ezekiel chapter 37, the Lord Himself leads the prophet Ezekiel through a valley of dry bones.
యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయంలో ప్రభువే యెహెజ్కేలును ఎండిన ఎముకలు గల లోయలో నడిపించి ఉన్నాడు.
This is a vision which symbolizes the lifeless faith of Israel.
ఇశ్రాయేలీయుల యొక్క జీవము లేని విశ్వాసమునకు ఈ దర్శనం ఒక సూచన అయి ఉన్నది.
The Israelites were exiled for more than 10 years.
ఇశ్రాయేలీయులు 10 సంవత్సరాలు బందీలుగా చెరపట్టబడి ఉన్నారు.
And so the exiled Israelites, they said in Ezekiel 37:11,
యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 11వ వచనంలో చెరపట్టబడి ఉన్నటువంటి ఇశ్రాయేలీలు ఈ విధంగా అంటున్నారు:
our bones are dried up and our hope is lost.
మా ఎముకలు ఎండిపోయెను, మన ఆశ విఫలమాయెను అని వారు అంటున్నారు.
We are indeed cut off.
మనము నాశనమైపోతిమి అని అనుకొనుచున్నారు.
They lost all hope in life.
జీవితంలో ఉన్నటువంటి నిరీక్షణ అంతటినీ ఇశ్రాయేలీలు కోల్పోయారు.
They could never imagine their future.
వారి భవిష్యత్తును వారికి ఎన్నడూ కూడా ఊహించుకోలేకపోతున్నారు.
They said, everything is lost and we are cut off.
అంతా కోల్పోయాము, ఇక మనము నాశనమైపోయాము అని వారు అనుకొనుచున్నారు.
We are like dead people.
మనము ఎండిపోయినటువంటి వారంగా ఉన్నాము.
Maybe you are also saying, losing all your hope, everything is dead in my life.
ఒకవేళ మీరు కూడా మీ నిరీక్షణ అంతా కోల్పోయిన జీవితంలో అంతా మృతమైపోయినట్టుగా ఉన్నది అని అంటున్నారేమో.
I'm tired.
నేను అలసిపోయాను,
I could not move forward.
నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను,
The devil is putting me down into the deep darkness.
అపవాది అంధకారములోనికి నన్ను నెట్టివేస్తున్నాడు అంటున్నారేమో.
And you may be crying, saying like this, when am I going to see the light in my life?
నా జీవితంలో వెలుగును నేను ఎప్పుడు చూడబోతున్నాను అంటూ ఏడుస్తూ మొరపెడుతున్నారేమో.
But God promises the Israelites to bring them back to life.
అయితే ఇశ్రాయేలీలను తిరిగి జీవింపజేస్తాను అని ప్రభు వాగ్దానము చేసి ఉన్నాడు.
The Lord will bring you to back to life.
ప్రభు మిమ్ములను కూడా నిశ్చయముగా మరలా జీవింపజేస్తాడు.
You will have everything back again.
మీరు అన్నిటినీ మరలా పొందుకుంటారు.
Only God can breathe life into death.
ప్రభు మాత్రమే మృతమైపోయిన వాటికి తిరిగి జీవాన్ని, ఊపిరిని పోయగలడు.
We know that through the Spirit of God, that dead things come alive.
దేవుని ఆత్మ మూలముగానే మృతమైపోయినవి సహితము తిరిగి జీవింపజేయబడతాయి.
Putting breath by God's Spirit into the dead bones showed that God would not only restore them physically, but spiritually also.
ఎండిన ఎముకలలోనికి దేవుని జీవాత్మ ప్రవేశింపి జీవింపజేయడం ద్వారా శారీరకంగా మాత్రమే కాదు కానీ ఆత్మీయంగా కూడా దేవుడు జీవింపజేయగలుగుతాడు అని నిరూపించి ఉన్నాడు.
Where the Spirit of God is, there is deliverance.
దేవుని ఆత్మ ఎచ్చట ఉన్నదో అక్కడ విడుదల ఉన్నది.
Even today, the Lord is going to breathe His life into you.
ఈరోజు కూడా ప్రభు తన యొక్క ఊపిరిని, జీవమును మీలోనికి ప్రవేశింపజేయబోతున్నాడు.
That's why Jesus came into the world,
అందుకనే yesiya ఈ లోకంలోనికి వచ్చి ఉన్నారు.
to give us life and life to the full measure.
సమృద్ధి అయిన జీవాన్ని మనకివ్వడానికే ఆయన వచ్చారు.
I would like to share a testimony of one sister who lost all hope in her life.
తన జీవితంలో తనకున్నటువంటి నిరీక్షణ అంతా కోల్పోయినటువంటి ఒక సహోదరి యొక్క సాక్ష్యమును మీతో పంచుకోవాలనుకుంటున్నాను.
Her name is Amuda. She is from Bangalore.
తన పేరు అముద. తను బెంగళూరు పట్టణం నుండి వచ్చి ఉన్నారు.
For 7 years, she was struggling with bleeding problem.
7 సంవత్సరాలుగా తను రక్తస్రావంతో బాధపడుతూ ఉండేది.
She visited many hospitals and she received many treatments.
అనేకమైన హాస్పిటల్స్కి వెళ్ళారు, ఎన్నో చికిత్సలు కూడా చేయించుకొని ఉన్నారు.
Nothing could help her.
ఏది కూడా ఆమెకు సహాయపడలేదు.
Doctors eventually said, we have to remove your uterus.
మీ యొక్క గర్భసంచి తొలగించాలి అని వైద్యులు చెప్పి ఉన్నారు.
In the midst of this, her husband also left her. He could not understand her.
వీటన్నిటి మధ్యలో తన భర్త తనని అర్థం చేసుకోకుండా తనని విడిచిపెట్టి వేశారు.
Financially also, she went through struggles.
ఆర్థికంగా కూడా ఆమె అనేకమైన సమస్యలను ఎదుర్కోవాల్సి వచ్చింది.
Physically also, she felt so weak.
శారీరకంగా కూడా ఆమె ఎంతో బలహీనతను ఎదుర్కొనేది.
She was deeply worried about all these things that was happening in her life.
తన జీవితంలోని ఈ సంఘటనలన్నింటినీ గురించి ఆమె ఎంతగానో ఆవేదన చెందుతూ ఉండేది.
She lost all hope.
తనకున్న నిరీక్షణ అంతా కోల్పోయింది.
In this desperate situation, she attended Jesus Calls prayer meeting in Bangalore.
అటువంటి నిరాశపరిచే సమయంలో బెంగళూరు పట్టణంలో జరుగుతున్న yesu pilipichinadu కూడికకు ఆమె హాజరైంది.
There it was said to her that we would be praying for her.
అక్కడ మా తోటి ప్రార్థన చేయించుకోవచ్చని తెలుసుకొని ఆమె ప్రార్థింపజేసుకున్నది.
She fasted and prayed fervently.
ఆమె కూడా ఉపవాసం ఉండి ఎంతగానో ప్రార్థన చేసేది.
While in the hospital, when she was being treated, she saw a bright light and it was so intense.
హాస్పిటల్లో ఆమె చికిత్స పొందుతూ ఉన్న సమయంలో ఒక తేజవంతమైనటువంటి కాంతిని ఆమె చూసింది.
And she felt the touch of God.
దేవుని యొక్క తాకిడిని ఆమె అనుభూతి చెందింది.
And she heard a voice saying, "When you are sick, would I not heal you?"
నీవు అనారోగ్యంతో ఉండగా నేను నిన్ను స్వస్థపరచనా అని ఒక స్వరాన్ని ఆమె విని ఉన్నది.
At that moment, her illness and all the blockages in her body left.
ఆ సమయంలోనే ఆమెలో ఉన్న అనారోగ్యాలు అన్నీ కూడా తొలగిపోయాయి.
God performed a supernatural miracle.
ప్రభు ఒక అతీతమైనటువంటి అద్భుతాన్ని చేసి ఉన్నారు.
Without any surgery, she was healed completely.
ఎటువంటి సర్జరీ లేకుండా ఆమె స్వస్థత నొంది ఉన్నది.
And after that, her husband also returned back to her. Today, she is leading a happy family life.
ఈరోజు ఆమె సంతోషకరమైన కుటుంబ జీవితాన్ని నడుపుతున్నది.
The Lord gave her life back again.
ప్రభు ఆమెకు మరలా జీవాన్ని ఇచ్చి ఉన్నారు.
Exactly as the Lord says, I will put my spirit in you and you will live.
నా ఆత్మను మీ అందుంచెదను, మీరు మరలా జీవించెదరని ప్రభువు సెలవిచ్చిన రీతిగానే
She is living with perfect health.
సంపూర్ణమైన ఆరోగ్యంతో ఇప్పుడు ఆ సహోదరి జీవిస్తూ ఉన్నది.
Will not God heal you also, dear friend?
మిమ్మును కూడా ప్రభు స్వస్థపరచడా నా ప్రియ స్నేహితులారా?
He will not only heal your body, but also your soul.
మీ శరీరాన్ని మాత్రమే కాదు, కానీ మీ యొక్క ఆత్మను, ప్రాణాన్ని కూడా ప్రభు స్వస్థపరుస్తాడు.
Every dead things in your life will have to come back to life today.
మీ జీవితంలోని ప్రతి మృతి చెందినది కూడా మరలా ఈరోజు జీవంలోనికి రాబోతున్నది.
Father, Lord, let your life be breathed into every one of them who are watching, Lord.
తండ్రి, కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిలోకి నీ ఊపిరిని, జీవాన్ని ఊదండయ్యా.
I speak life into them.
వారిలోనికి నీ జీవాన్ని ప్రకటిస్తున్నాను.
Let every dead things be destroyed in their life.
ప్రతి మృతమైన విషయాలు వారి జీవితంలో నశించిపోనుగాక.
Lord Jesus, you have finished all the dead works in this life by hanging on the cross, O God.
ప్రభు అయిన yesiya, మీరు ఆ సిలువలో మృతి చెందడం ద్వారా మాలో మరణకరమైన వాటన్నిటినీ తొలగించి వేసి ఉన్నారు కదా.
Even now, breathe life into everyone.
ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరిలోనికి నీ జీవాన్ని ప్రవేశింపజేయండి అయ్యా.
Let every soul come alive.
ప్రతి ఆత్మ తిరిగి జీవించునుగాక.
Let every body come alive.
ప్రతి శరీరము మరలా బ్రతుకునుగాక.
They may be in coma, being admitted in the hospital.
హాస్పిటల్లో వారు కోమాలో ఒకవేళ ఉన్నారేమో తండ్రి,
Lord, breathe life into their organs, O God.
వారి అవయవాల్లోకి నీ జీవాన్ని ప్రవేశింపజేయండి అయ్యా.
Let them come alive.
వారు మరలా బ్రతుకుదురుగాక.
Let all the diseased organs come alive.
అనారోగ్యంతో ఉన్న అవయవాలన్నీ కూడా మరలా జీవించునుగాక.
Let the cancer cells be destroyed by the power of the Holy Spirit.
నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తి ద్వారా క్యాన్సర్ కణములు ఇప్పుడే నశించిపోనుగాక.
Let the infections be healed.
అంటువ్యాధులన్నీ కూడా ఇప్పుడే తొలగిపోనుగాక.
Let the pains be healed.
నొప్పులన్నీ కూడా ఇప్పుడే స్వస్థపరచబడునుగాక.
Let the dead uteruses come alive in Jesus' name.
మృతమై ఉన్నటువంటి గర్భసంచులన్నీ ఇప్పుడే మరలా జీవములోనికి వచ్చునుగాక.
Let the dead uteruses have the strength to conceive in Jesus' name.
మృతమైపోయి ఉన్నటువంటి గర్భసంచులు యేసు నామంలో మరలా కనే బలమును పొందుకొనుగాక.
Let the hands and the legs and the bodies which could not move, let it begin to move right now.
కదలలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న కాళ్ళు, చేతులు, శరీరము ఇప్పుడే మరలా కదులునుగాక అని ప్రార్థిస్తున్నాం.
Let the dead family life come alive.
మృతి చెందిన కుటుంబ జీవితము మరలా బ్రతుకునుగాక.
Let everything be restored in their lives, O God.
వారి జీవితాల్లో ప్రతీదీ పునరుద్ధీకరించబడునుగాక.
You dead spirits, I rebuke you in the name of Jesus.
ప్రతి మృతకరమైన ఆత్మను యేసు క్రీస్తు నామంలో నశింపజేయమని అడుగుచున్నాము.
Come alive.
ఇప్పుడే మరలా బ్రతుకుదురుగాక.
Every life, let it come back.
ప్రతి జీవము మరలా వారి యొద్దకు వచ్చునుగాక.
Thank you, Lord, for resurrecting your people, Lord.
వందనాలు తండ్రి. నీ ప్రజలను పునరుద్ధీకరింపజేస్తున్నందుకై వందనాలు.
Thank you for giving them deliverance today.
నీ విడుదలని ఈరోజు వారికి ఇస్తున్నందుకై నీకు వందనాలయ్యా.
In Jesus' name.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము, ఆమేన్.
God bless you, dear friends.
ప్రభు మిమ్మను దీవించుగాక ప్రియ స్నేహితులారా.
May God be with you and restore you everything in double measure.
ప్రభు మీకు తోడుగా ఉండి సమస్తమును మీకు రెండంతలుగా మరలా అనుగ్రహించునుగాక.
Precious Dr. Aruna Turaka and Dr. Kiran Turaka Today we remember your beloved brother, late Mr. Ravindranath Turaka, on his fourth anniversary.
అమూల్యమైన డాక్టర్ అరుణ్ తురకా గారు అలాగే డాక్టర్ కిరణ్ తురకా గారు ఈ రోజున దైవరాజ్య ప్రాప్తి పొంది ఉన్న మీ ప్రియమైన సోదరుడు రవీంద్రనాథ్ తురకా గారిని వారి యొక్క 4వ సంవత్సరపు సంస్మరణ దినోత్సవమున జ్ఞాపకము చేసుకొనుచు ఉన్నాము.
May the Lord comfort you and strengthen you according to Psalm 34:10. Those who seek the Lord lack no good thing.
ప్రభు మిమ్మును ఆదరించవలననియు బలపరచవలననియు ఆకాంక్షించుచూ ఉన్నాను. 34వ కీర్తన 10వ వచనం, సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు.
Father, bless them both with good health, divine strength, and professional career blessings. And the Spirit of God be upon them with all the gifts operating. In Jesus' name, honor them, Lord, and be the father and the mother to them.
తండ్రి, వీరిద్దరికీ మంచి ఆరోగ్యము చేత ఆశీర్వదించండి. దైవికమైన బలమును, వృత్తిరీత్యా ఉన్నతమైన ఆశీర్వాదములను, దైవాత్మను వారి మీదకి అనుగ్రహించి కృపావరములు క్రియాత్మకముగా పనిచేయులాగున యేసు నామములో వారిని ఘనపరిచి ఆశీర్వదించండి. ప్రభువా, వీరికి మీరే తల్లిగాను తండ్రిగాను ఉండండి. యేసు నామములో ప్రార్థన చేయుచు ఉన్నాము తండ్రి.
Amen. God bless you. Sister Yam Sudha, along with you, I wish your beloved son Venkatakrishna Kalyan a happy birthday.
సహోదరి ఎం సుధా గారు మీతో కూడా కలిసి మీ ప్రియమైన కుమారుడు వెంకటకృష్ణ కళ్యాణ్కు సంతోషభరితమైన జన్మదినోత్సవపు శుభాకాంక్షలను తెలియచేయిచూ ఉన్నాను.
God bless you. According to Genesis 2:18, God says, I'll make a suitable helper for him.
ఆదికాండము 2:18 ప్రకారం దేవుడు మిమ్మును ఆశీర్వదించవలనని ఆకాంక్షించుచూ ఉన్నాను. ఆదికాండము 2:18. మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను.
Father, do it, Lord. Bring the girl whom you have chosen for him and bless him with a good job. Both the blessings come today.
తండ్రి, ఈలాగున జరిగించండి ప్రభువా. మీరు ఏర్పరచుకొని ఉన్న అమ్మాయిని వీరి కొరకే మీరు తీసుకొని రండి. మంచి ఉద్యోగము చేత వీరిని ఆశీర్వదించండి. ఈ రెండు ఆశీర్వాదములు ఈరోజే వీరి యొద్దకు వచ్చునుగాక.
And Sister Sudha, have good health and blessing in the job, and all the money come back to her.
సహోదరి సుధాకు మంచి ఆరోగ్యమును, ఉద్యోగములో ఆశీర్వాదమును అనుగ్రహించండి. వీరికి రావలసిన ధనమంతయు వీరి యొద్దకు తిరిగి వచ్చులాగున అనుగ్రహించండి.
Brother Venkatarao, have good health.
సహోదరుడు వెంకట్రావుకు మంచి ఆరోగ్యమును అనుగ్రహించండి.
And Mr. Murali Krishna and Mrs. Lakshmi have divine blessing in the family.
Shri మురళీకృష్ణకు, శ్రీమతి లక్ష్మీకు దైవికమైన ఆశీర్వాదములను వారి కుటుంబంలో అనుగ్రహించండి.
In the name of Jesus, Amen God bless you. Precious Sister K. Bhavani, happy birthday.
అమూల్యమైన సహోదరియగు కె భవానీ గారికి సంతోషభరితమైన జన్మదినోత్సవపు శుభాకాంక్షలను తెలియచేయిచూ ఉన్నాను.
God bless you according to Psalm 112 and verse 2. The generation of the upright will be blessed.
112వ కీర్తన 2వ వచనం ప్రకారం దేవుడు మిమ్మును ఆశీర్వదించవలెనని ఆకాంక్షించుచూ ఉన్నాను. 112వ కీర్తన 2వ వచనం, వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు.
Father, bless Sister Bhavani and Reverend Paul Ramanarao with long life, good health, and joy in the ministry and divine strength, Lord.
తండ్రి, సహోదరి భవానీని మీరు ఆశీర్వదించండి. రెవరెండ్ పాల్ రమణారావు గారికి దీర్ఘాయువును, మంచి ఆరోగ్యమును, సేవా పరిచర్యలో ఆనందమును, దైవికమైన బలమును అనుగ్రహించి ఆశీర్వదించండి.
Srinivas, Prashanti, Sham, and their families be blessed too and increase 100 times.
Srinivas, Prashanti, Shyam వారి కుటుంబములను కూడా ఆశీర్వదించండి. నూరంతలుగా వీరిని మీరు వృద్ధి పొందింపచేయండి.
In Jesus' name, Amen. God bless you.